అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. బుద్ధుని బోధల గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు యాభై రెండవ ఎపిసోడ్ రాసుకొని చెప్తాను. పరుషవాక్కుల పరుషవాక్కుల పరుల రాపాడవద్దు. తిట్టుకు ఇంకొక తిట్టు తోబుట్టు వగును. దూషణల వల్ల సుఖమేమి కలుగును. దెబ్బలాడిన తప్పదు నీకు దెబ్బ. దెబ్బలాడిన తప్పదు నీకు దెబ్బ. మళ్ళీ ఒక్కసారి, పరుషవాక్కుల పర్ల రాపాడవద్దు, తిట్టుకు ఇంకొక తిట్టు తోబుట్టు వగును, దూషణల వల్ల సుఖమేమి కలుగు, దెబ్బలాడిన తప్పదు నీకు దెబ్బ. ప్రతి పదం, ప్రతి మాట కొంచెం అర్థం లోతుగా ఆలోచించాలి. గొప్పవాళ్ళు చెప్పింది ఊరికే చదివి వదిలేస్తే లాభం లేదు. చాలా అంతరార్థం ఉంటుంది. అది అర్థం చేసుకుని ఆచరిస్తే లాభం పొందేది మనమే. నువ్వు ఊరికే వదిలేస్తే నష్టపోయేది కూడా మనమే.
అంచేత ఏది చెప్పినా ఊరికే సరదాగా ఏమి చెప్పరు. ఏ తప్పులు అయితే మనం చేస్తున్నామో వాటిని సరిచేయడానికి. పరుషవాక్కులు అంటే ఇతరుల్ని దూషించడం, తిట్టడం. ఎందుకు చేస్తాం? వాళ్ళని బాధ పెట్టాలి. ఏదో ఉంది కోపం, ఆ తిట్టు ద్వారా ఆ కోపాన్ని తీర్చుకో. ఆ తిట్టు ద్వారా వాడు బాధపడితే కానీ వీడికి తృప్తి ఉండదు. చిత్రం ఏంటంటే వీడు తిట్టాడు, వాడు బాధపడుతూ కూర్చుంటాడు. వీడిని ఇంకో రెండు తిట్లు తిడతాడు. ఆడు బాధపడతాడు అనుకుంటే ఆడు తిరిగి ఇంకో రెండు తిట్లు తిట్టాడు వీడిని. ఇప్పుడు వీడేం చేయాలి మళ్ళా ఆడిని బాధ పెట్టాలంటే నాలుగు తిట్లు తిట్టాలి. ఇలా తిట్టుకుంటూనే ఉంటారు. పాయింట్ చూస్తే ఒకటే పాయింట్, అలా తిట్టుకుంటూనే ఉంటారు. ఎంత విచిత్రంగా ఉంటుందంటే ఈ తిట్టుకునే వాళ్ళని చూస్తే అయిపోయిందని మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు. అరిగిపోయిన రికార్డులు ఆగరలాగా వాడేదో అంటాడు, మళ్ళీ వీడేదో అంటాడు, వీడేదో అంటాడు, మళ్ళీ వాడేదో అంటాడు. తిట్లు పెరుగుతున్నాయి.
వీడే తిట్లు పుట్టించగలడా? అవతల వాడు పుట్టించలేడా? ఆడు పుట్టిస్తాడు. ఇలా తిట్టుకోవడంలో నేను అబ్జర్వ్ చేశాను, ఎక్కడ ఆగుతారు వీళ్ళిద్దరు? మీరు బయట వాళ్ళు ఎక్కడో అక్కర్లేదండి, మీ ఇంట్లో మీ భర్తతోటి మీ భార్యతోటి చూసుకోండి ఒకసారి, సరిపోద్ది. ఎక్కడికో వెళ్ళి ఎవడో మీరు చేయక్కల. ఎక్కడ ఆగుతుంది అంటే ఆ భార్య కానీ భర్త కానీ ఎవడో ఒకడు ముందు ఆగాలి. ముందు ఒకళ్ళు ఆగితే అప్పుడు ఆ తిట్లు అన్నవి అయిపోతాయి. ఎవరు ఆగరు, తిట్లు ఆగవు. చాలా విచిత్రం ఇది. అదే చెప్తున్నాడు ఆయన, తిట్టుకు ఇంకొక తిట్టు తోబుట్టు పోగును. తర్వాత తర్వాత ఎన్నో కలిసిపోతాయి కొత్తయి. ముందు తిట్లు కొంచెం చిన్న చిన్నవిగా ఉంటాయి, తర్వాత మరి చాలా దారుణంగా తయారవుతాయి. మళ్ళీ అవి పట్టుకుంటారు, నన్ను అలా అంటావా ఇలాగ అంటావా అని. అదే చెప్తున్నాడు ఆయన బుద్ధుడు. పత్రి గారు కూడా చెప్పడం అదే చెప్పారు, నీ నోటి మాట కూడా కర్మ అవుతుంది, నీ నుదుటన వ్రాయబడుతుంది. మరి అదే తిట్టు అవుతే ఇంకా పెద్ద పాపం అవుతుంది. మాట విమర్శ అవుతే పాపము, తిట్టు అవుతే ఇంకా పెద్ద పాపం. అదే చెప్తున్నాడు ఆయన బుద్ధుడు. ఏమంటున్నాడంటే ఆయన, దూషణల వల్ల సుఖమేమి కలుగును? తిట్టుకోవడం వల్ల ఏంటి సుఖం? తిట్టుకుంటే అదేమన్నా సుఖమా? అశాంతి, బాధ. అదే చెప్తున్నాడు, సుఖమేమి కలుగు. ఎందుకు అనవసరంగా దూషించుకోవాలి? అందుచేత దెబ్బలాడిన నీకు తప్పదు దెబ్బ. ఊరికే దెబ్బలాడుకుంటే అది దెబ్బే తగులుతుంది తప్ప ఏమి సుఖం లేదు. అంచేత ఇతరుల్ని నీ పరుష పదాలతో బాధించద్దు. అదే చెప్పాడు బుద్ధుడు. ఎందుకు ఇలాగా? ఓడు తిడితే తిట్టాడు, అనుభవిస్తాడు, ఊరుకోవచ్చుగా. అదే మరి జ్ఞానికి అజ్ఞానికి ఉన్న తేడా. నిజంగా బుద్ధుడు ఇటువంటి సందర్భాల్లో అనుభవపూర్వకంగా బోధించేవాడు. మనం అందరం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. బుద్ధుడు భిక్షాటనకి వెళ్ళేవాడు. ఓ రోజు ఒక ఇంటి దగ్గర భిక్షను అభ్యర్థించాడు.
ఆ ఇంటి ఆసామి ఏదో పనిలో ఉన్నాడు. మళ్ళా బుద్ధుడు అడిగాడు. వాడు ఇంకా కొంచెం ఆ పని అది చూసుకుంటున్నాడు. కాసేపు ఆగి మళ్ళా బుద్ధుడు మళ్ళా అడిగాడు భిక్షని. ఆసామి కోపం వచ్చింది, బయటకు వచ్చాడు. ఏమయ్యా నీకు బుద్ధి లేదా, కాసేపు ఉండలేవా, ఏంటి కంగారు అని తిట్టడం మొదలెట్టాడు. అయినా నువ్వు భిక్ష అడుక్కోవడం ఏంటి, చూస్తే దుఃఖలా ఉన్నావు అని ఇలా నానా తిట్లు తిట్టడం మొదలెట్టాడు. వాడు అలా తిడుతూ ఉంటే బుద్ధుడు ఏమీ అనలా, అలా వింటూ ఉన్నాడు అంతే. ఆ ఆసామి ఎంతసేపు తిట్టగలడు? కాసేపటికి ఆగాడు. ఆగి ఆగగానే బుద్ధుడు అడిగాడు, బాబు నువ్వు తిట్టాలనుకున్న అన్నీ అయిపోయినాయా, ఇంకేమైనా ఉన్నాయా అన్నాడు. అదేంటి అలా అడుగుతున్నావు అన్నాడు. ఏమీ లేదు, నిన్ను ప్రశ్న అడుగుతాను, దాని సమాధానం చెప్పాను. ఏంటి అన్నాడు. నువ్వు భిక్ష చేయడానికి వస్తావు నాకు, నేను దాన్ని స్వీకరించలేదు అనుకో, అప్పుడు అది ఎవరికి చెందుతుంది అన్నాడు. ఇప్పుడు ఆ యజమాని ఏమన్నాడంటే, ఆసామి, నేను వేసే భిక్ష నువ్వు స్వీకరించకపోతే అది నాకు ఇచ్చేస్తుంది, నేను ఇంట్లో పట్టుకుపోతా అన్నాడు.
అప్పుడు బుద్ధుడు మళ్ళా అడిగాడు, సరే ఇప్పుడు దాకా నువ్వు ఇన్ని తిట్లు తిట్టావు కదా నన్ను, నేను ఆ తిట్లేమి నేను స్వీకరించలేదనుకో, అవి ఎవరికి చెందుతా అన్నాడు. ఆడికి మతిపోయింది. ఆడేసే భిక్ష బుద్ధుడు స్వీకరించకపోతే అది వాడికే చెందుతుంది అన్నాడు. అలాగే ఇప్పుడు దాకా తిట్టిన తిట్లు మరి బుద్ధుడు స్వీకరించకపోతే ఆ తిట్లన్నీ ఎవరికి చెందుతాయి? తిట్టిన వాడికే చెందుతాయి. మతిపోయింది, ఆయన కాళ్ళ మీద పడిపోయాడు. అలా ఉండే ఓపికగా బుద్ధుడి సమాధానం. అదే చెప్తాడు ఆయన, ఈ తిట్టికి తోబుట్టువును పెంచొద్దు అంటాడు ఆయన. పెంచొద్దు, అక్కడితో ఆగిపో, దానివల్ల నీకేంటి సుఖం అన్నాడు ఆయన. ఆశ మీ కడుపు మంట తీరింది, ఆ కోపం తగ్గింది, తిట్లన్నీ వాడి అకౌంట్లో పడిపోయింది, వాడికే చెందుతాయి, వాడి అకౌంట్లోనే పడతాయి, బుద్ధుడి అకౌంట్లోకి వెళ్ళలేదే. అదే చెప్పేది బుద్ధుడు. చేత జ్ఞాని అయిన వాడు ఎవరిని తిట్టుకున్నా దాన్ని స్వీకరించడు. స్వీకరిస్తేనే మీకు బాధ కలుగుతుందండి. మీరు బాధపడ్డారు అవతల వాడు తిట్టినప్పుడు, మీరు బాధపడ్డారు అంటే స్వీకరించినట్లు లెక్క. మీరు స్వీకరించలేదు అంటే మీరేమీ బాధపడలేదని అర్థం.
ఎందుకు స్వీకరించడం? దానివల్ల లాభం ఏంటి? అదే అన్నాడు. దానివల్ల సుఖం ఏంటి అన్నాడు. తీసుకోవడం ఎందుకు, బాధపడడం ఎందుకు, అనవసరంగా నేను తిట్టాడని మళ్ళా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అనడం ఎందుకు? ఇవన్నీ ఎన్ని పెరిగిపోతున్నాయి. మరి అంతటి గొప్ప వాళ్ళైనటువంటి బుద్ధుడు, అంతటి గొప్ప జ్ఞానులు, వాళ్ళ యొక్క సందేశాలు మనకి ఎంతో మార్గదర్శకాలు. కర్మలు పెంచుకోకుండా చాలా ఉపయోగపడతాయి. అవసరమైన పనులు చేయండి, సేవలు చేయండి, మంచి మాటలు మాట్లాడండి, లాభం కలిగించే మాటలు మాట్లాడండి. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే మన జ్ఞానం పెరిగినప్పుడు పెరుగుతుంది. అందుకే Patriji గారు ముందు జ్ఞానం పెంచుకోండి అంటారు. చాలామంది జ్ఞానాన్ని పక్కనెట్టి అన్నీ చూసుకుంటారు, లాభాలు చూస్తారు. జ్ఞానం లేకపోతే లాభం ఎక్కడొస్తుందండి? జ్ఞానం వస్తే అన్నీ లాభాలే. చేత మరి బుద్ధుడు లాంటి వాళ్ళ గొప్ప వాళ్ళ ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళు చెప్పిన ప్రతీదీ కూడా బాగా ఆలోచించి ఆచరణలో పెట్టుకోవాలి. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.